Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి నేనైతే ఆషాఢం ఆఫర్లో శారీస్ అయితే పెడుతున్నాను అనమాట. థౌజండ్కి ఎనీ త్రీ శారీస్ అండి. త్రీ మోడల్స్ ఉన్నాయి. త్రీ మోడల్స్లో త్రీ శారీస్ ఆఫర్లో పెట్టేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ కింద టైటిల్లో అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన కలర్స్ ఏదైనా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అంతేగాని మీరు కలర్స్ పెట్టండి అక్క మళ్ళీ ఫొటోస్ అంటే నా వల్ల కాదండి. ఎందుకంటే మళ్ళీ అన్ని శారీస్ కూడా నేను ఓపెన్ చేసి ఫొటోస్ అయితే పెట్టలేను. ఇప్పుడైతే మోడల్స్ అయితే చూపిస్తాను చూడండి. థౌజండ్ రూపీస్లో త్రీ శారీస్. ఇవి నేను ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీస్ అండి. అలాగే నేను ఇప్పుడు మీకు థౌజండ్లో ఎనీ త్రీ శారీస్ అనమాట. ఈ రేంజ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లోని శారీసే any three saris thousand rupee thousand rupees అనమాట. అలాగే షిప్పింగ్ మాత్రం మీదే ఉంటుందండి. ఇది ఆఫర్ ఇచ్చి షిప్పింగ్ మాత్రం నేను ఫ్రీగా పెట్టను. షిప్పింగ్ మాత్రం మీదే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. అలాగే షిప్పింగ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరే మీదే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరికైనా ఎవరికైనా అవసరం ఉంటే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ మోడల్ అనమాట. బ్రాసో శారీ అండి. ఇది బ్రాసో శారీ మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఇది ఎన్ని రోజులైనా కూడా ఏమంటారు మోడలు ఫ్యాషన్ అనేది పోదు. చూస్తున్నారు కదండి, మంచి బ్రాసో శారీకి ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. అలాగే కింద చూడండి, ఈ విధంగా మంచి షిఫాన్ క్లాత్ వస్తుంది. అలాగే ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇదంతా కూడా టెంపుల్ డిజైన్ ఇచ్చారు, జరీతోటి జరీతో ఇచ్చారండి. ఇది ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కు సేల్ చేసే శారీ అండి. ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. థౌజండ్ రూపీస్ త్రీ శారీస్ అనమాట. అందులో మీకు ఇదొక శారీ, ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, పింక్ కలర్లో ఉంటుంది. యాష్ అండ్ పింక్ కలర్లో పళ్ళు పార్ట్. అలాగే ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇదైతే బ్లౌజు, ఓకేనా. ఇదొక శారీ, అంటే ఇందులో కలర్స్ ఉంటాయి, ఓకేనా. నెక్స్ట్ కలర్ నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఇలా వైట్ శారీ అనమాట. నెక్స్ట్ మోడల్ అయితే ఇలా వైట్ శారీ అండి. థౌజండ్ రూపీస్లో ఎనీ త్రీ శారీస్ తీసుకోండి, షిప్పింగ్ మాత్రం మీదే ఉంటుందండి, ఓకేనా. ఈ శారీస్ వచ్చేసరికి నేను ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీస్ అండి. చూస్తున్నారు కదా, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇది వచ్చేసరికి ఈ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వైట్ కలర్లో వైట్ వైట్ శారీ ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి బార్డర్ అనమాట. బార్డర్ కూడా చూడండి మంచి సిల్వర్ జరీ అయితే ఇచ్చారు. ఇందులో బ్లౌజ్ పార్ట్ ఉంటుంది, పళ్ళు పార్ట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి అయితే క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బ్లౌజ్ అండి. అలాగే పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అనమాట. మీకు ఇలా కావాలనుకుంటే వెంటనే మీరు ఆఫర్ మిస్ చేసుకోకుండా thousand rupees any three saris, shipping మాత్రం మీదే ఉంటుంది, ఓకేనా. మీకు ఇందులో కలర్స్ ఏం నచ్చినా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి త్రీ త్రీ శారీస్ కూడా మీరు సెలెక్షన్ సెలెక్షన్ చేసుకొని వాట్సాప్ చేయండి, ఓకేనా.
నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇందులో అనమాట. ఇది వచ్చేసరికి పింక్ కలర్ ఉంది, చూస్తున్నారు కదా. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చూపించిన వైట్ శారీలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఓకేనా, అవి కూడా చూపిస్తాను. ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూస్తున్నారు కదా, మొత్తం జరీ ఉంటుందన్నమాట. గోల్డ్ జరీతో ఉంటుంది లైన్స్. శారీ మోడల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. జిగ్జాగ్ మోడల్ ఉంటుంది డిజైన్ అయితే. శారీ ఇలా ఉంటుంది. థౌజండ్ రూపీస్కి ఎనీ త్రీ శారీస్ అండి. షిప్పింగ్ మాత్రం మీదే ఉంటుంది. ఇలా ఈ కాంబినేషన్లో శారీస్ అయితే ఉంటాయి. ఇప్పుడు చూపించిన త్రీ మోడల్స్ అనమాట. మీకు ఏ శారీ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చూపించిన మీకు వైట్ శారీలో మాత్రం ఇదనమాట. Peacock blue and white colour combination, peacock blue and white colour combination. కావాలనుకుంటే మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా. అలాగే ఇందులో వచ్చేసరికి బ్లూ అండ్ ఎల్లో కలర్ అండి. Blue and yellow colour combination. ఈ శారీ మాత్రం blue and yellow colour combination. ఇది కూడా చాలా బాగుంది. అలాగే ఇందులోనే మంచి light parrot green, parrot green and pink colour combination, pink colour combination అండి. Parrot green and pink colour combination. అలాగే శారీ చూడండి, కట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట జిగ్జాగ్ డిజైన్తో. ఓకేనా. అలాగే ఇది వచ్చేసరికి మంచి యాష్ కలర్ అనమాట. యాష్ కలర్కి పింక్ కలర్ ఇచ్చారు. యాష్ కలర్కి పింక్ కలర్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఎల్లో అండ్ బ్లూ కలర్ అండి, ఆపోజిట్ కలర్ అనమాట. ఇందాక ఈ శారీ చూపించాను కదా బ్లూ అండ్ ఎల్లో, ఇది వచ్చేసరికి yellow and blue colour combination. ఇది కూడా చాలా బాగుంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్రాసోలో చూస్తున్నారు కదా, ఇదనమాట. ఈ కలర్ వచ్చేసరికి గంధం కలర్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి గంధం కలర్లో ఉందన్నమాట. శారీ మాత్రం కట్టుకుంటే ఇలా వస్తుంది. మోడల్ అయితే ఇలా ఉంటుంది కట్టుకుంటే. ఇది దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్లో ఉందండి. ఓకేనా. ఓకే అండి. వైట్ శారీలో వచ్చేసరికి ఇది అనమాట పెసర్ గ్రీన్ అనమాట. పెసర్ కలరు, పెసర్ కలర్ అలాగే వైట్ కలర్లో ఇలాగ ఫ్లవర్స్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. థౌజండ్కి ఎనీ త్రీ శారీస్ అండి, షిప్పింగ్ మీదే ఉంటుంది. థౌజండ్కి ఎనీ త్రీ శారీస్, షిప్పింగ్ మాత్రం మీదే. ఇదనమాట పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో శారీ అండి. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో శారీ. అలాగే బ్రాసోలో వచ్చేసరికి ఇదనమాట. ఇది వచ్చేసరికి మంచి light blue and green colour షేడ్లో అయితే ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. Brasso sari. Any three saris తీసుకోండి, షిప్పింగ్ మాత్రం మీదే ఉంటుంది. థౌజండ్ రూపీస్ అనమాట. Any three saris thousand rupees, shipping మాత్రం మీదే ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి.
లైట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Pink colour blouse, pink colour పళ్ళు అయితే ఉంటుంది. మోడల్స్ అయితే నేను ముందే చూపించాను. థౌజండ్కి any త్రీ శారీస్ అనమాట. మీకు ఈ త్రీ మోడల్స్లో ఏ ఏ త్రీ శారీస్ నచ్చినా మీరు వాట్సాప్ చేయొచ్చు. స్క్రీన్ షాట్ తీసే వాట్సాప్ చేయండి. ముందే సెలెక్షన్ అయితే మీరు స్క్రీన్ షాట్లోనే వాట్సాప్ నాకు చేయండి. మళ్ళీ తర్వాత నాకు ఫోటో పెట్టండి అక్క, నన్ను ఫోటో ప్రతిదీ నేను ఫోటో తీసి అయితే పెట్టలేనండి. మీరు కన్ఫామ్గా మేము తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు వాట్సాప్ చేయండి, ఓకేనా. అలాగే వాళ్ళు మాత్రమే నాకు ఫోటోలు పెట్టండి అక్క, నేను ఫిక్స్ తీసుకుంటాను అని అంటే మాత్రమే మీరు ఫొటోస్ పెట్టమని అడగండి, ఓకేనా. థౌజండ్ రూపీస్కి any three సారీస్, షిప్పింగ్ మాత్రం మీదే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంటుందండి, ఓకేనా. షిప్పింగ్ వచ్చేసరికి మీదే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీదే ఉంటుంది. త్రీ శారీస్ కాబట్టి మరి చూద్దాము, అది కూడా అడిగిన తర్వాత నేను చెప్తాను. షిప్పింగ్ మాత్రం మీదే ఉంటుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా friends. Thank you for watching అండి. అందరికీ కూడా బాయ్.